జై Shriram, welcome to Tara creations. ఇప్పుడు మనము బూడిద గుమ్మడికాయ హల్వా చూద్దాము. ఈ బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడిగి పైన చెక్కు తీసుకోవాలి పీలర్ తోటి. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, బలవంతంగా తీయాల్సిందే. ఈ బూడిద గుమ్మడికాయ హల్వా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇదంతా చెక్కు తీసుకున్నాక అలా ముక్కలుగా కోసుకొని లోపల విత్తనాల పార్ట్ అంతా తీసేసుకోవాలి. దీన్ని తురుముకోవాలి. ముక్కలు కొంచెం గట్టిగానే ఉంటాయి, ఏదైనా కొంచెం గట్టిగానే తురుముకోవడం. తురిమిన తర్వాత నీళ్లు తీసిపోయి గ్లాస్లో కొలత పెట్టాను. నీళ్లు పిండేసుకోవాలి, అప్పుడే మీకు ఉడకడానికి టైం తక్కువ పడుతుంది, లేదంటే చాలా టైం పడుతుంది. నీళ్ళు అవి అవి చపాతీ పిండిలో అయినా వాడుకోవచ్చు, అలా జ్యూస్ లాగైనా తాగొచ్చు, పడేసుకోక్కర్లేదు. పెండ మీద ఒక గిన్నె పెట్టి దానిలో ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసాను, జీడిపప్పు పలుకులు వేసాను, సన్ఫ్లవర్ సీడ్స్ వేసాను, గుమ్మడి గింజలు వేసుకున్నాను. మనం ఇష్టం ఎన్నైనా నట్స్ వేసుకోవచ్చు, తింటుంటే మధ్యలో చాలా బాగుంటాయి టేస్టీగా. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టాను. అదే దాంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని తురుము వేసుకున్నాను, గుమ్మడికాయ తురుము వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. నీరంతా పోతుంది, డ్రై అయినట్టు రావాలి. అలా కలర్ మారి అలా డ్రై అయినట్టు వస్తే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా ఉండాలి.
ఇప్పుడు ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్ నిండా పాలు తీసుకోవాలి. చిక్కటి పాలు తీసుకోవాలి. ఫుల్ క్రీమ్ అయితే బాగుంటుంది. ఆ గ్లాస్తోనే సగం ముప్పావు గ్లాస్ తీసుకున్నాను చక్కెర. మీరు ఇంకా తక్కువ తింటా అంటే తక్కువ తీసుకోవచ్చు, ముప్పావు గ్లాస్ అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. అలా కలుపుతూ ఉండాలి. కొంచెము ఫుడ్ కలర్ వేసాను, మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంత పాలన్నీ దగ్గరకు వచ్చి అలా పాలకోవలాగా తయారవుతుంది. ఇప్పుడు దాంట్లో వేయించుకునే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుంటూ అంతా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి లాస్ట్కి వచ్చేటప్పటికి. అలా బాగా పాలకోవా స్ట్రక్చర్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వంటల కోసం మా ఛానల్.